అక్కడ ఒక నిజమైన నక్షత్రం ఉంది, అది దాని సొంత గ్రహాలను తిన్నది.
ఖగోళ శాస్త్రవేత్తలు అనేక నక్షత్రాలను కనుగొన్నారు. దాని వాతావరణంలో గ్రహ పదార్థ రసాయనాల జాడలు ఉన్నాయి. అది నిజమే—ఈ నక్షత్రం దాని స్వంత పిల్లలను మింగేసింది. కొన్ని నక్షత్రాలు అస్థిరంగా పెరుగుతాయి లేదా చాలా విస్తరిస్తాయి, అవి సమీపంలోని గ్రహాలను మింగేస్తాయి. గురుత్వాకర్షణ గ్రహాలను లోపలికి లాగి, ఆవిరిగా మార్చి, వాటి అవశేషాలను నక్షత్ర శరీరంలో కలుపుతుంది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇది భూమికి కూడా జరగవచ్చు. అది ఎప్పుడంటే 5 బిలియన్ సంవత్సరాలలో మన సూర్యుడు ఎర్రటి దిగ్గజంగా మారి బుధుడు, శుక్రుడు, బహుశా మనల్ని కూడా అనగా భూమిని కూడా అది తినేయవచ్చు.
ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ అయిన FactVaultA ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా కనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you watching.